యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. రాత్రి కాల సమయంలో నిద్రపోయేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, అది అకస్మాత్తుగా వస్తుంది, ఎవరికి తెలియకుండా. అంటే మహాశ్రమ దినం అనేది అంటే మరి దేని గురించి ఎలాగ అనేది కూడా కొంచెం తెలుసుకోవటం చాలా కష్టం. ఆ ప్రవచనాలు కూడా చాలా జాగ్రత్తగా పరిశ పరిశీలించవలసి ఉంటుంది. నాకు తెలిసి అయితే ఏదైనా ఆకాశ నక్షత్రం మనకు తెలియకుండా మనం నిద్రపోయేటప్పుడు మరి భూమి తాకుతుందేమో అనిపిస్తుంది. ఆల్రెడీ నాసా వాళ్ళు చెప్పినారు, ఒక భూమికి మరి వ్యతిరేకంగా ఒక ఉప ఈ యొక్క గ్రహం శకలం ఒకటి ప్రయాణం చేస్తూ ఉన్నది, మరొకటి ఇంకో గ్రహం కూడా మరి భూమికి ఎదురుగా రాబోతుంది, అది ఇంత టైం పడుతుందని నాసా వాళ్ళు చెప్తూ వచ్చినారు. కాబట్టి అదొకటే కాదు, మరి అనేకమైనటువంటి గ్రహ శకలాలు వచ్చి భూమి తాకే అవకాశం చాలా ఉన్నాయి. ఎందుకంటే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఆకాశ నక్షత్రం రాలునని. అటువంటిది మనం నిద్రపోయే సమయంలో రాలితే చాలా కష్టం. మరి పగలు రాలినా కూడా కష్టమే, కానీ నిద్రపోయే సమయంలో ఏమవుతుందంటే మరి ఒక్క క్షణం కూడా లేకుండా ఆ యొక్క తాకిడికి మనుషులు ఏంటో అర్థం కాని పరిస్థితి, గుండె ఆగిపోతుంది అదే సమయంలో. అదే పగలైతే కొంచెం మనిషి సర్దుకోవడం లేకుంటే కొంచెం తమాయించుకోవడం అనేది జరుగుతుంది. వెంటనే దేవుని దగ్గర సరి చేసుకోవడానికి కొద్ది సెకండ్లో కూడా ప్రభువా నన్ను క్షమించు, నా పాపాన్ని క్షమించని చెప్పడానికైనా మాట మనకి వస్తుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే అటువంటి ఆఖరి క్షణంలో మనం ప్రార్థించడం కష్టం. కాబట్టి ప్రతి దినము మీరు నిద్రపోయే ముందు దేవుని దగ్గర మీ మీ మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మరి దేవుని దగ్గర ప్రతి పాపను ఒప్పుకొని విడిచిపెట్టండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. అటువంటి మంచి పరిశుద్ధమైన హృదయంతో మీరు నిద్రపోతే ఏ రాత్రి వచ్చినా ఏ పగలు వచ్చినా కూడా మీకు ఎటువంటి చింత ఉండదు, భయం ఉండదు. ఆత్మలో సిద్ధంగా ఉన్న వాళ్ళకి ఎవరికి ఆ భయాలు కూడా ఉండవు. ఏ మనిషికైనా సరే చావు భయం ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మానవునికి అది ఉండాలి. అది ఉండడం దేవుని చిత్తమై ఉంటుంది. అందుకనే నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడని కూడా దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి భయం అనేది, దేవుని భయం అనేది ఎప్పుడు మనుషులు ఉండాలి. ఏదైనా కూడా మీరు ప్రతి దినం రాత్రి నిద్రపోయే ముందు ప్రార్థన చేసుకుని సిద్ధపడి నిద్రపోండి. ఆత్మలో సిద్ధపడి నిద్రపోతే మరి ఎప్పుడు ఏ ఉగ్రత వచ్చినా, ఏ భూకంపం వచ్చినా, ఏ ప్రపంచ యుద్ధం వచ్చినా కూడా మీరు నిశ్చింతగా ఉండగలుగుతారు. దేవుని కృప మీ ఎడల హెచ్చుగా ఉంటుంది. దేవుని మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.